జన్పేట మున్సిపల్ హై స్కూల్ నందు ఈరోజు మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగు టూ పాయింట్ జీరో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది దీనికి మన మున్సిపల్ ప్రథమ పావురు రాయ్ లోకేశ్వరి బీడమ్ గారు వచ్చి విద్యార్థులని తల్లిదండ్రులని పేరెంట్స్కి మంచి సూచనలు సలహాలు ఇచ్చి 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 వెళ్ళారు అదేవిధంగా రిటైర్ అయినటువంటి సిద్దప్ప గారు మోహన్ రావు సార్ గారు తర్వాత కౌన్సిలర్సు వారి కూడా వారి యొక్క అనుభవాల్ని తల్లిదండ్రులకు తల్లిదండ్రులు ఏం చేయాలనే విషయాల్ని చాలా చక్కగా చెప్పారు మన సిద్దప్ప గారు మాట్లాడుతూ ఈ కిచన్పేట హై స్కూల్ అనేది ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఐదు క్లాస్ వరకు ఉన్నటువంటి దాన్ని మళ్ళీ కొండ సైడు ఒకసారి తీసుకెళ్లి తర్వాత ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి కట్టారు తర్వాత ఇది యూపీ స్కూల్గా మారడం జరిగింది యూస్ యూపీ స్కూల్ నుంచి హై స్కూల్ మారడము ఈ కాలనీ ప్రజలు చేసుకున్నటువంటి సంతోషంగా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు ఈ స్కూలు ఈ ఆదోని మున్సిపాలిటీలో మామూలుగా ఉన్న ఈ స్ట్రెంత్కి టూ హండ్రెడ్ మెంబర్స్ దాదాపు ఈ సంవత్సరమే చేరడం అనేది మేము గర్వంగా చెప్పగలుగుతున్నాము ఇంకా ఈ స్కూల్కి సంబంధించి బిల్డింగ్స్ కానీ టీచర్స్ కానీ కొరత ఉంది అది కూడా గవర్నమెంట్ మళ్ళీ డిఎస్సి ద్వారా తీరుస్తారని ఆశిస్తున్నాము తర్వాత ఈ స్కూల్కి మీట్నెస్ సంబంధించి కె భాగ్యలక్ష్మి గారు వచ్చారు తర్వాత డాక్టర్ అనిల్ గారు వచ్చారు రిటైర్డ్ హెచ్ఎంస్ వచ్చారు కౌన్సిలర్స్ వచ్చారు పేరెంట్స్ మీటింగ్ సం పేరెంట్స్ ఎస్ఎంసీ సభ్యురాలైనటువంటి లక్ష్మి పి లక్ష్మి గారు వచ్చారు పి లక్ష్మి గారు పిల్లల్ని తర్వాత ఆ యొక్క తల్లిదండ్రుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లల్ని వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా కూడా బాగా చదివించి పిల్లల్ని యొక్క పిల్లల యొక్క బాగోగులు చూడాల్సిన అవసరం ఉందని తర్వాత పద్దెనిమిది గంటలు పిల్లలు పద్దెనిమిది ఆరు గంటల్లో స్కూల్ దగ్గర ఉంటారు మిగతా పద్దెనిమిది గంటల్లో కనీసం పది గంటలు తల్లిదండ్రుల దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క భాగంగా మనం కూడా చూడాలి వాళ్ళ హోంవర్క్ చూడాలి ఒక గంట అయినా వాళ్ళకి టైం టైం కేటాయించాలని చెప్పడము జరిగింది ఈ ప్రోగ్రామ్ చేయడము అందరినీ కలిపి చేయడం అనేది గవర్నమెంట్ గొప్పతనంగా కూడా అక్కడ ఉన్నటువంటి వక్తలు వెలుపుచ్చడము మాకు ఎంతో సంతోషంగా ఉంది తెలియజేస్తూ కించన్పేట మున్సిపల్ హై స్కూల్ హెడ్ మాస్టర్ డి ఉరుకుందప్ప గారు మేడం గారికి ఈ స్కూల్లో ఏం రిక్వైర్మెంట్ ఉంది ఉంది అని అడిగారు మేము రిక్వైర్మెంట్స్ ఏముందని చెప్పేసి మేము ఏడవ తేదీ మేడం గారికి ఒక మెమొరాండమ్ ఇవ్వడం జరిగింది తర్వాత ఇప్పుడు నేను మాట్లాడి చేస్తానని హామీ ఇచ్చారు